అందరికీ నమస్తే అండి. వచ్చే ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం ప్లస్ జనసేన కూటమికి హోరాహోరీ పోరు. దాంతోపాటు ఈనాడు పత్రిక కూడా ఈ పోరులోకి డైరెక్ట్గా రంగంలోకి దిగినట్టే. రామోజీరావు గారు కూడా ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో రంగంలోకి దిగినట్టే. గత కొంతకాలంగా, కొన్ని నెలలుగా, దాదాపుగా 6-7 నెలల నుంచి కూడా ఈనాడులో చాలా ధాటిగా జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా టార్గెట్ చేస్తూ ప్రతి వ్యవహారాన్ని భూతద్దంలో చూస్తూ ఈనాడులో వార్తలు రాస్తున్నారు. సో ఇప్పుడు మళ్ళీ వేట మొదలుపెట్టింది. పాత అంశాలనే కానీ కొత్తగా సందర్భం చూసుకొని కొత్తగా ప్రజెంట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మ్యాక్సిమం పవర్ను వాడేశారు. ఈనాడుని లొంగ తీసుకోవడానికి, రామోజీరావు గారి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడానికి, రామోజీరావు గారిని పతనం చేయడానికి, ఈనాడుని పతనం చేయడానికి మ్యాక్సిమం ఎన్ని అస్త్రాలు ఉన్నాయో అన్ని అస్త్రాలు వాడేశారు. ఈనాడుని మ్యాక్సిమం కంట్రోల్లోకి తెచ్చుకోవాలని చూశారు. మార్గదర్శి మీద కేసులు పెట్టారు, కేసులు పెట్టించారు, రకరకాల కేసులు నమోదు చేశారు, ఖాతాదారులను బెదిరించారు, పబ్లిక్ నోటీసులు ఇచ్చారు. అయినా సరే మ్యాక్సిమం ఉన్న అస్త్రాలు, శస్త్రాలు, ఆయుధాలు అన్నీ వాడేసిన పని అవల. రామోజీరావు గారు లైన్లోకి రాలేదు, ఈనాడు లొంగిపోలేదు. సో ఇప్పుడు ఈనాడుకి టైం వచ్చింది, రామోజీరావు గారి టైం మొదలైంది. అందుకే ఇంకో 3 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పాత అంశాలనే మళ్ళీ తవ్వి కొత్తగా దాన్ని పాలిష్ చేస్తూ ప్రజెంట్ చేస్తున్నారు. పాత అంశాలను ప్రజెంట్ చేయడం ఈనాడుకి పెద్ద కష్టమేమీ కాదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. 2012 ఏప్రిల్, మే, జూన్ ఆ టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీద అనేక కేసులు నమోదయ్యాయి. వాన్పిక్ ల్యాండ్స్, అలాగే భారతీ సిమెంట్స్, అలాగే దాల్మియా సిమెంట్స్, అలాగే సండూర్ పవర్, ఇది ఒకటి దీని మీద ఈ ప్రాజెక్టు, అలాగే జగతి పబ్లికేషన్స్ అంటే సాక్షి పేపరు, అలాగే లేపాక్షి ల్యాండ్స్, అలాగే housing board scam, housing board land allotment. So ఇలా దాదాపుగా ఒక 11 కేసులు ఉన్నాయి. 11 రకాల అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ A1గా కేసు నమోదు చేసింది, అలాగే A2గా విజయసాయి రెడ్డి గారిని నమోదు చేసింది. ఇదంతా కూడా ఎప్పుడు జరిగింది? 2012లో జరిగింది. ఇదేమీ కొత్త అంశం కాదు, 2012లో జరిగింది. 2012లో మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ అరెస్ట్ చేసింది. 2013 సెప్టెంబర్లో ఆయనకు బెయిల్ కూడా వచ్చింది.
ఇవన్నీ పాత అంశాలే, ఇవన్నీ పాత కేసులే. కానీ ఈనాడు దాన్ని కొత్తగా ప్రజెంట్ చేసింది. ఎందుకు? దొరికారు కాబట్టి, సబ్జెక్ట్ ఉంది కాబట్టి, రేపు పొద్దున్న ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అవన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి కాబట్టి. అందుకే ఈరోజు ఈనాడులో ఒక పెద్ద హెడ్డింగ్ ఏం పెట్టారు తెలుసా? ఇది వాయిదాల వీరుడు అవినీతి ధీరుడు, సిబిఐ కేసుల్లో వాయిదాలే ఊపిరిగా జగన్, జగతి పబ్లికేషన్స్ కేసులో తాజాగా 381వ సారి వాయిదా. నిజానికి ఈ 5 ఏళ్లలోనే ఒక 200 సార్లు వాయిదా పడి ఉంటుంది. ఈ 5 ఏళ్లలోనే ఆయన ప్రభుత్వం వచ్చిన 5 ఏళ్లలోనే ఒక మోర్ దాన్ 200 టైమ్స్ వాయిదా పడి ఉంటుంది. కానీ ఈ 200 టైమ్స్లో ఎప్పుడూ ఈనాడు ఇంత ధాటిగా రాయలా. కానీ ఇప్పుడే ఎందుకు రాసింది? వాళ్ళ వేట మొదలుపెట్టారు, వాళ్ళ గేమ్ వాళ్ళు మొదలుపెట్టారు కాబట్టి. రేపొద్దున్న ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజలను ఆలోచింపచేయాలి కాబట్టి, ప్రజల్ని మరోసారి యాక్టివేట్ చేయాలి కాబట్టి, అరే బాబు మీరు చదవండి, ఇంత అవినీతి జరుగుతుంది, ఆయన ఇంత అవినీతి పరుడు కాబట్టి తెలుసుకోండి ఇంకోసారి అని చెప్పి ఇంకోసారి చాలా క్లియర్గా అసలు జగతి పబ్లికేషన్స్లో గతంలో రాసినవే ఇవన్నీ. జగతి పబ్లికేషన్స్లో ఎటువంటి అక్రమాలు జరిగాయి, ఎలా పెట్టుబడులు పెట్టారు, ఎవరెవరు పెట్టారు, ఏ దారిలో వచ్చాయి, ఇవన్నీ గతంలో ఈనాడులో రాసినవే. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా రాశారనమాట. చూడండి, మీరు గతంలో కూడా గూగుల్లోకి వెళ్తే Eenadu articles on Jagan in 2012 అని కొడితే బోల్డ్ బోల్డ్ వస్తాయి. ఇమేజెస్లోకి వెళ్ళండి. A1 ముద్దాయి అరెస్టు, జగన్ది ఎవరెస్ట్ అంత అవినీతి, అప్పట్లో రాసినవన్నీ ఇదిగోండి, ఇవన్నీ కూడా, ఇవన్నీ అప్పట్లో ఈనాడులో రాసినవే. మంత్రి వెనక కంత్రి ధర్మాన ప్రసాదరావు గురించి, జగన్మోహన్ నడిమంత్రపు జగన్మోహన్ సిరి సరస్వతి సమర్పయామి సరస్వతి పవర్స్ గురించి, లూటీ నిజం నిజం, ఎంఆర్లో జగన్ ఫలహారం, అధికార పాపం అవినీతి కోపం సాక్షి, అదిగోండి సాక్షిలో అప్పట్లో జరిగిన వ్యవహారం మీద అధికార పాపం అవినీతి కోపం సాక్షి అని సాక్షి. అలాగే జగన్ జబర్దస్తి 45 ప్లస్ 45 కోట్లు ప్లస్ 3.5 ఏళ్ళు 3053 కోట్లు అని జగన్మోహన్ రెడ్డి ధనార్జన మాత్రమేనంట. అలాగే ఇప్పటి వరకు ఎన్నెన్ని వాయిదాలు పడ్డాయని మొత్తం రాసుకుంటూ వచ్చారు, వాయిదాల సంఖ్య.
ఎల్లంపల్లి 539 కోట్లు స్వాహా, A1 ముద్దాయి అరెస్ట్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు, అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఈనాడులో వరుసపెట్టి ఎంఆర్లో జగన్ ఫలహారం అని రఘురామకృష్ణరాజు గారి ఫోటోను, అలాగే కేవీపీ రామచంద్రరావు గారి ఫోటోను ఇవన్నీ వేసి ఎప్పుడెప్పుడు ఎంతెంత స్కామ్ జరిగింది, ఏ విధంగా జరిగింది, గోరీ ప్లస్ గజని ఇది is equal to Jagan అని ఒక పెద్ద వార్త కూడా అప్పట్లో వేశారు. ప్రపంచంలోకెల్లా అవినీతి సామ్రాట్ జగన్ బినామీలతో దోచింది 17 లక్షల కోట్లు. చూడండి, Gori plus Ghajini is equal to Jagan అని ఎంత పెద్ద వార్త వేశారు అప్పట్లో. సో ఇవన్నీ కూడా ఈనాడులో ఇంతకుముందు రాసినయే. భారతీ సిమెంట్స్, ఆధునిక మనీ భారతీయం 45 కోట్లు ప్లస్ 3.5 ఏళ్ళు 3053 కోట్లు. ఇది కళ్ళు తిరిగిపోయే జగన్మోహన్ ధనార్జన సూత్రం భారతీ సిమెంట్స్ గురించి. అంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆ కేసులు, ఆ అవినీతి వ్యవహారాలు చాలా డీటెయిల్డ్గా గతంలో రాసినయే. అయినా ఇప్పుడు మళ్ళీ ఈనాడులో కొత్త హంగులు అద్ది, కొత్త కార్టూన్లు వేసి కొత్తగా ప్రజెంటేషన్స్ ఎందుకు చేస్తున్నారంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజల్ని అలర్ట్ చేయడానికి. ఇంతింత జరిగిందని 10 ఏళ్ల కిందట జరిగిన అవినీతి, 10 ఏళ్ల కిందట బయటపడిన అవినీతిని మరోసారి ప్రజెంట్ చేస్తున్నారు. సో ఇప్పుడు అంటే మొదలుపెట్టినట్టే అనుకోవచ్చు, వాళ్ళకి అవకాశం వచ్చింది. ఎందుకంటే వాయిదా పడింది, వాయిదా అంటే ఒక సందర్భం దొరికింది కాబట్టి రాశారు. రేపు మాపు భారతీ సిమెంట్స్ కేసుల్లో ఏమైనా వాయిదా రావచ్చు, దాని మీద కూడా రాయొచ్చు. సో ఇలా మరి దీనివలన ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఈనాడులో వరుసగా ఇలా వార్తలు రాయడం వలన ప్రజలు ఏమైనా రియలైజ్ అవుతారా? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఇంకా పెరుగుద్దా అని అంటే ఒక్కసారి గుర్తు చేయడంలో తప్పులేదు. అది ఈనాడు వాళ్ళ దారి, గుర్తు చేస్తున్నారు, ఇదిగో మన సీఎం ఇన్నిన్ని కేసులు ఉన్నాయి, మన సీఎం మీద ఇన్నిన్ని ఆరోపణలు ఉన్నాయి అని. సో దాన్ని జనం ఏ విధంగా తీసుకుంటారు అనేది చూడాలి. ఎందుకంటే వాళ్ళు రాసేవన్నీ కూడా సిబిఐ గతంలో వేసిన ఛార్జ్ షీట్లే, కొత్తగా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసినాయో కొత్తగా ఉండేయో ఉండవు, అన్నీ పాత కేసులనే ఇంకోసారి గుర్తు చేస్తున్నారు. దీనివలన ఎంతో కొంత ఒక 2-3% అయినా మార్పు ఉంటుంది అని అయితే మనం భావించవచ్చు. 2 or 3% అయినా మార్పు ఉంటుంది కొత్త ఓటర్లకి. అప్పట్లో 2012 నాటికి ఓటు హక్కు లేని వాళ్ళు ఈ వార్తలు పెద్దగా చదివి ఉండరు. సో ఇప్పుడు కొత్తగా ఓటు హక్కు వచ్చిన వాళ్ళు ఈ వార్తలు చదివి రియలైజ్ అవుతారేమో, అందుకే ఈనాడు ప్రయత్నం అనుకోవచ్చు. Thank you.